ఏ శక్తి స్వరూపంలో పూజించినా ఆ ఆది పరాశక్తి లలితాదేవి అమ్మవారిని పూజించినట్లే. చైత్రశుద్ధ పాడ్యమి నుండి లలితా నవరాత్రులు మొదలయ్యాయి. చైత్రశుద్ధ పాడ్యమి అనగా ఉగాది నుండి శ్రీరామనవమి వరకు తొమ్మిది రోజులు. ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులుగా లలితాదేవి అమ్మవారిని ఆరాధన చేస్తాము. మరి ఈ నవరాత్రులలో తొమ్మిది రోజులు కూడా పూజ చేయడం కుదరని వారు ఏ ఏ రోజుల్లో అమ్మవారిని పూజించవచ్చు? ముఖ్యంగా జాబ్ చేసేవాళ్ళు, కలశం అఖండ దీపం లేకుండా అమ్మను ఏ విధంగా ఆరాధన చేయాలని ఆలోచించే వారందరికీ కూడా తేలికగా లలితాదేవి అమ్మవారిని ఈ తొమ్మిది రోజుల్లో, ఈ నవరాత్రుల్లో ఏ విధంగా ఆరాధన చేయాలని మీ అందరికి కూడా ముందుగా ఒక వీడియో పెట్టున్నానండి. అలాగే తొమ్మిది రోజులు పూజ చేయడం కుదరని వారు మొదటి మూడు రోజులు, మధ్య మూడు రోజులు, చివరి మూడు రోజులైనా సరే అమ్మను ఆరాధన చేయవచ్చు. కలశం అఖండ దీపం లేకుండా కూడా లలితా నవరాత్రులను తేలికగా ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేయవచ్చు. లేదా మూడు రోజులు కూడా అమ్మను ఆరాధన చేయవచ్చు. ఆ ఆదిపరాశక్తి అనుగ్రహం కోసం ఈ తొమ్మిది రోజులు లేదా మీకు వీలైనటువంటి ఏ రోజుల్లో అయినా సరే అమ్మను చక్కగా ఆరాధన చేయండి. మరి అమ్మను తొమ్మిది రోజులు పూజించినా లేదా మూడు రోజులు పూజించినా లేదా ఒక్క రోజు పూజించినా కూడా అమ్మవారికి ఉద్వాసన చెప్పవలసి ఉంటుంది. ఉద్వాసన అంటే ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుంటూ ఉద్వాసన మంత్రం గురించి కూడా చెబుతూ మీకు ఈ రోజు పూజా విధానం షేర్ చేస్తానండి. అసలు ఉద్వాసన అంటే పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి, ఎలా కదపాలి, పూజాపీఠాన్ని కదిపేటప్పుడు చదవలసిన మంత్రం ఏమిటి అనే విషయాన్ని కూడా మీకు ఈ రోజు పూజాన్ని షేర్ చేస్తానండి. అలాగే ఒకవేళ మేము పూజాపీఠం సపరేట్గా పెట్టలేదండి, దేవుని మందిలో పూజించినా కూడా ఉద్వాసన పలకాల అనే విషయాన్ని కూడా మీ అందరికీ చెప్తాను. పూజాపీఠం పైన ఉన్నటువంటి వస్తువులన్నీ ఏం చేయాలి, అలాగే అమ్మవారు పెట్టినటువంటి తాంబూలం అంటే జాకెట్ గుడ్డు కానీ లేదా చీర కానీ ఇవన్నీ కూడా అమ్మవారు సమర్పిస్తాం కదండి, అవన్నీ మనమే తీసుకోవాలా లేదా ఎవరైనా ముత్తైదుకి ఇవ్వాలా? ఒకవేళ మీరు పూజాపీఠం ఏర్పరిచినప్పుడు కలిసం అఖండ దీపం పెట్టారనుకోండి, లేదా అఖండ దీపం లేకుండా కలిసం పెట్టి పూజ చేస్తున్నారు, మరి ఆ కలిసం కానీ అఖండ దీపం కానీ ఏం చేయాలి అనే విషయాలన్నిటి గురించి పూర్తి వివరాలతో మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు చెప్పడమే కాదండి, లలితా నవరాత్రుల్లో నేను కూడా మూడు రోజులు అమ్మను పూజించాను. అందులో ఒక రోజు పూజించిన పూజా విధానం మీ అందరికీ ఈ పూజా వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మీరు చూసిన లలితమ్మవారి పూజా విధానం నేను ఇంట్లో ఆచరించిన పూజా విధానం. అలాగే లలిత సహస్రనామంతో అమ్మవారిని ప్రతిరోజు కూడా పూజించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుందట. ఒకవేళ మీకు లలిత సహస్రనామం చదివేటప్పుడు తప్పులు వస్తాయి అనుకున్నవారు ఇలా చక్కగా అమ్మవారిని రాయడానికి లలితా సహస్రనామం పుస్తకాలు కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతున్నాయండి. ఇక్కడ మీకు చూపిస్తున్న లలితా సహస్రనామం పుస్తకం కూడా మనం ఆన్లైన్లోనే ఇంటికి తెప్పించుకోవచ్చు. కాబట్టి ఇరవై రూపాయలండి వెల. కాబట్టి లలిత సహస్రనామ పుస్తకం అందరూ కూడా ఇంటికి తెప్పించుకోండి. చక్కగా ఈ లలిత నవరాత్రుల్లో మీకు కుదిరిన సమయంలో లలిత సహస్రనామాన్ని రాయడానికి ప్రయత్నించండి. చదవడానికే కాదు రాయడానికి ఉపయోగపడే లలిత సహస్రనామ పుస్తకం గురించి మీకు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా సమాధానం చెప్తాను. చాలామంది కూడా తొమ్మిది పుస్తకాలని ఇలా తాంబూలంలో పెట్టి ముత్తైదులకు కూడా ఇస్తూ ఉన్నారండి. అలా కూడా పంచడం చాలా మంచి విషయం.
మనం మాత్రమే రాయడం కాదండి, పది మంది రాయడానికి కూడా ఇలా పుస్తకాలను పంచడం కూడా చాలా మంచి విషయం కూడా. హిందూ పురాణాల ప్రకారం త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను పాలించే దేవత అని అర్థం. ఏ శక్తి స్వరూపంలో ఉన్న దేవతను పూజించినా కూడా లలితాదేవి అమ్మవారిని పూజించినట్లే, అంటే ఆ పరాశక్తిని పూజించినట్లే. లలిత సహస్రనామాన్ని పఠించిన వారికి లేదా రాసిన వారికి కూడా దీర్ఘాయుష్షు, వంశాభివృద్ధి, కోటి జన్మల పాపం కూడా తొలగిపోతుందట అని మన పురాణాల్లో హాయగ్రీవుడు వివరించారు. మనం ఎన్ని పూజలు చేసినా కూడా కుటుంబం ఎల్లవేళలా సుఖశాంతులతో ఉండాలని, కుటుంబ సభ్యులందరూ కూడా దీర్ఘాయుషుతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాం. అవన్నీ కూడా ప్రసాదించే తల్లి ఆ ఆదిపరాశక్తి లలితాదేవి అమ్మవారు. మరి ప్రత్యేకంగా లలితాదేవి అమ్మవారిని ఈ లలితా నవరాత్రులలో అనగా ఏప్రిల్ తొమ్మిదో తారీఖు మంగళవారము ఉగాది నుంచి మొదలైనటువంటి లలితా నవరాత్రులు పదిహేడో తారీఖు గురువారం శ్రీరామనవమితో తొమ్మిది రోజులు ముగుస్తాయి. నవరాత్రి పూజా విధానం అన్నప్పుడు తొమ్మిది రోజులు కూడా పూజించిన తర్వాతే పదవ రోజున ఉద్వాసన చెప్పవలసి ఉంటుంది. మరి చివరి మూడు రోజులు పూజించినా కూడా అమ్మవారికి ఉద్వాసన పలకాలా అండి అని అట్లయితే మూడు రోజులు పూజించిన ఒక్కరోజు పూజించినా కూడా అమ్మవారికి ఉద్వాసన పలకాలి. ఎందుకు అంటే లలితా నవరాత్రులలో అమ్మవారిని ప్రత్యేకంగా మన ఇంటికి ఆహ్వానించి సకల ఉపచారాలతో పూజించాము. అనగా దీపధూప నైవేద్యాలతో ఉదయం సాయంత్రం వేళ దీపారాధన చేశాము. చివరి మూడు రోజులైనా ఒక్క రోజైనా లేదా తొమ్మిది రోజులు పూజించినా కూడా కలిసం అఖండ దీపం పెట్టిన వారు కూడా ఇలా పూజించిన తర్వాత అమ్మవారికి తప్పకుండా ఉద్వాసన పలకాలి. అంటే కుటుంబ బాధ్యతల వల్ల అమ్మవారికి ప్రతినిత్యము ఇలా ఉదయము మధ్యాహ్నము సాయంత్రం వేళ పూజించలేము కాబట్టి ఈ తొమ్మిది రోజులైనా సరే సపరేట్గా పీఠం పెట్టి లేదా దేవుని మందిరంలో పూజించి సకల ఉపచారాలతో అంటే దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాము కాబట్టి వచ్చే ఏడాది ఏ నవరాత్రులలో అమ్మను మరలా పూజించుకోవాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో అమ్మని వెళ్ళిరా అని చెప్తూ ఉద్వాసన అనేది పలకవలసి ఉంటుంది. చివరి మూడు రోజులు ఒక్కరోజు పూజించినా కూడా అనగా సోమ మంగళ బుధవారాలలో పూజించినా కూడా మీరు గురువారం వేళ అమ్మవారికి ఉద్వాసన పలకవలసి ఉంటుంది. గురువారం ఉదయం వేళ కూడా అమ్మవారికి దీపారాధన చేసి ఇంత పాలు పండ్లు లేదా దద్దోజనమైనా సరే నైవేద్యంగా పెట్టి ఇలాగ దీపం ఉండగానే అమ్మవారి యొక్క చిత్రపటం అనేది ఎత్తి పట్టుకొని మూడుసార్లు యథాస్థానంలో పెట్టవలసి ఉంటుంది. ఇలా పటం ఎత్తి పెట్టేటప్పుడు ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇస్తున్నటువంటి మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి ఉద్వాసన పలకాలి. గచ్చగచ్చ మహాదేవి స్వస్థానం పరమేశ్వరి ఎత్ర బ్రహ్మదయోదేవి తత్ర గచ్చ సురేశ్వరి అంటూ ఆ మంత్రాన్ని చదువుతూ అమ్మవారి యొక్క పటాన్ని మూడుసార్లు ఎత్తిపెట్టి యథాస్థానంలో పెట్టుకోవాలి. ఇక అలాగే అమ్మవారి విగ్రహం కానీ లేదా కలశం అఖండ దీపమైనా సరే ఇలా మూడుసార్లు ఎత్తిపెట్టి యథాస్థానంలోకి చెప్పేటప్పుడు ఇలా మంత్రం అనేది పలకవలసి ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత అమ్మవారిని మనం పూజించినటువంటి కుంకుమ కానీ ఇవన్నీ కూడా నుదుటిని ధారణ చేసి అక్షంతలు తల మీద వేసుకొని అలాగే కుటుంబ సభ్యులందరికీ కూడా కుంకుమ అలాగే అక్షంతలు కూడా ఇవ్వండి.
ఎప్పుడు కూడా పూజ చేసేటప్పుడు అక్షంతలు కానీ కుంకుమ కానీ చాలా శక్తి ఉంటుందండి. కాబట్టి అవన్నీ కూడా నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా దాచుకుని మీరు ఎల్లకాలం కుంకుమ ఉన్నంతకాలం కూడా మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు పెట్టుకోవడం, అక్షంత తల మీద వేసుకుని వెళ్ళటం వలన మీరు అనుకున్న కార్యంలో విజయం సాధిస్తారు. మరి గురువారం వేళ ఉదయాన్నే దీపారాధన చేశారు, దీపధూప నైవేద్యాలు సమర్పించారు. ఇక ఆ తరువాత మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే దీపం గగనమైన తరువాత అమ్మవారి పటాన్ని అలాగే విగ్రహాలని ఇక పూజా వస్తువులన్నీ కూడా తీసేయవచ్చు. ఒకసారి పూజకు ఉపయోగించినట్లు మట్టి ప్రమిదలను మరలా ఉపయోగించవచ్చు అని అడుగుతున్నారండి. అలాంటిది ఏమీ లేదు, మీరు శుభ్రం చేసి మరలా పూజకు ఉపయోగించవచ్చు. అలాగే తమలపాకులు కానీ పువ్వులు కానీ ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఎవరు తొక్కని ప్రదేశంలో అనగా పారే నదిలో, బావిలో, పచ్చని చెట్టు మొదల్లో వేయవచ్చు. మళ్ళీ పూజలో ఉపయోగించినట్టు పసుపు కొమ్మలను ఏం చేయాలి అంటే ఆ పసుపు కొమ్మలను కూడా మీరు చక్కగా మరాడించవచ్చండి. అంటే ఇంకొంచెం కొనుక్కొని వాటితో కలిపి మరాడించిన తర్వాత ఆ పసుపుని చక్కగా గడపకు రాయండి, లేదా ముఖానికి రాసుకోండి. తాళిబొట్టుకు కూడా రోజు పసుపు రాసి బొట్టు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇవన్నీ కూడా అమ్మవారి ఆశీర్వాదంగా భావించాలి. ఏ పూజలు చేసినా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగిందని, అమ్మవారి యొక్క ఆశీర్వాదం మన మీద మన కుటుంబం మీద అపారంగా ఉంది అని చెప్పి నమ్మకంతోనే పూజలు చేయాలి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది ఏమిటి అంటే ముందుగానే ఒక వైట్ పేపర్ మీద మీ మనసులో ఉన్న కోరికని తొమ్మిది రోజుల్లో కానీ మూడు రోజుల్లో కానీ రాసి పెట్టి అమ్మవారి పటం దగ్గర పెట్టుకోండి. ఇక ఆ తర్వాత దక్షిణ సమేతంగా ఏదైనా మీరు శక్తి స్వరూపమైనటువంటి గుడికి వెళ్ళినప్పుడు దక్షిణ సమేతంగా ఆ పేపర్ని అది హుండీలో వేసేసేయండి. ఈ విధంగా చేయటం వల్ల అమ్మవారికి మన మనసులో ఉన్న సంకల్పము కోరిక అనేది అమ్మవారి దాకా చేరిందని ఒక నమ్మకం అన్నమాట. దేవుని మందిరంలో ఉన్నవారు కూడా ఉద్వాసన పలకాలండి. దేవుని మందిరంలో ఉన్న పూజ చేసినప్పుడు కూడా యథాశక్తి ఎలా పూజించినా కూడా, అంటే ఒకరోజు ఒక పండు ఫలము పెట్టి పూజించినా కూడా అమ్మవారికి ఉద్వాసన పలికి పటము పువ్వులు అవన్నీ కూడా తీసి మళ్ళీ యథాస్థానంలో పెట్టుకోవచ్చు. ఇలాగ నేను అమ్మవారి పటానికి చిట్టి గాజుల మాల కూడా అలంకరణ చేశాను కదండి. ఇది కూడా ఒకసారి నేను పసుపు నీటిలో కొంచెంగా శుభ్రపరచుకొని ఆ తర్వాత ఆరబెట్టుకొని నేను స్టోర్ చేసుకుంటాను, మరలా పూజకు ఉపయోగిస్తాను. మనం ఏ పూజ చేసినా కూడా తీర్థ ప్రసాదాలను జాగ్రత్తగా కుటుంబ సభ్యులందరూ తినవలసి ఉంటుంది. లేదా ఎవరికైనా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బయట వాళ్ళు ఎవరికైనా సరే ప్రసాదం అనేది పెట్టవచ్చు. ముఖ్యంగా మనలో చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే అమ్మవారిని పూజించేటప్పుడు లేదా ఏ పూజలో సరే అమ్మవారికి మనం తాంబూలం సమర్పిస్తూ ఉంటాం. అంటే ఎవరి శక్తి కొలది చీరైనా పెట్టవచ్చు, లేదా జాకెట్ ముక్క మీదైనా సరే గాజులు, తాంబూలము దక్షిణ సమేతంగా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాం. మరి ఆ తాంబూలాన్ని ఏం చేయాలి, ఎవరైనా ముత్తైదుకి ఇవ్వాలని అనుకుంటూ ఉంటారండి. ముత్తైదుకి ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఇదంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క శక్తి ఆ తాంబూలంలో ఉంది అని చెప్పి నమ్మకంతో ఆ తాంబూలాన్ని మనమే తీసుకోవాలి. ఆ జాకెట్ కూడా తప్పకుండా మీరే కుట్టించుకోవాలి, ఎవ్వరికి పెట్టవద్దు.
ఈ లలితా నవరాత్రులలో తొమ్మిది రోజులు పూజించిన వారైనా సరే, లేదా సపరేట్గా పీఠం పెట్టి పూజించిన వారైనా, దేవుని మందిరం పూజించిన వారికైనా సరే పూజా పీఠం ఎప్పుడు కదపాలి, ఎలా కదపాలి, పీఠం కదిపేటప్పుడు చదవాల్సిన మంత్రం గురించి మీ అందరికి కూడా చాలా చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని, మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తొలతోగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.